అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా జిల్లా గిరిజన సంక్షేమం సీతారామరాజు స్మారక కళావేదిక ఆధ్వర్యంలో కాకినాడ నాగమల్లితోట జంక్షన్ వద్ద గల అల్లూరి సీతారామరాజు విగ్రహానికి జిల్లా collector Shan Mohan, Kakinada city MLA Vanamadi Kondababu, Kakinada rural MLA Pantham Nanaji, Kakinada commissioner J Venkatrao ఇతర జిల్లా అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశంలో బ్రిటిష్ వారు చేస్తున్న దోపిడీపై గిరిజన ప్రజలకు చైతన్యం కలిగించడంలో విశేష కృషి చేసిన సమరయోధుడు అల్లూరి సీతారామరాజు అని కొనియాడారు.
ఈ యొక్క ప్రాంగణాన్ని ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఈ కార్యక్రమాన్ని సజావుగా చాలా హుందాగా.
ఈ వేడుక జరుపుతున్న.
సిటీలో మనం ఈ ప్రోగ్రాం జరుపుకోవడం, దానికి హానరబుల్ ఎమ్మెల్యే కాకినాడ సిటీ శ్రీ కొండబాబు గారు, తర్వాత కాకినాడ రూరల్ నానాజీ గారు రావటం అండ్ అందరి సమక్షంలో ఈ ఇంత ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని, అండ్ నేను వచ్చి కూడా 10 రోజులు అయింది. 10 రోజుల్లోనే ఫస్ట్ ఇంపార్టెంట్ కార్యక్రమం సో జరుపుకోవడం అందరి సమక్షంలో, తర్వాత కళావేదిక అల్లూరి సీతారామరాజు కళావేదిక వారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. సో మనకు చాలామంది నాయకులు ఉన్న మన ప్రాంతానికి, అంటే కోస్టల్ జిల్లా ఎస్పెషల్లీ ఇటువైపు ఏజెన్సీ ఏరియాలు ఉన్న చోట అల్లూరి సీతారామరాజు గారిది చాలా ప్రముఖమైన పాత్ర. దాన్ని గుర్తుపెట్టుకుంటూ స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవడం, ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో నింపడం, అండ్ వచ్చే సంవత్సరం పాటు ఆయన స్ఫూర్తితో ఎంతో కొంత మంచి పనులు చేయటం అందరికీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. సో ఇదే స్ఫూర్తి ఇలానే కొనసాగుతుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దందుకు నమస్కారం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.